Sisters, brothers, praise Lord. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని అపోస్తుడైన పౌలు యేసుక్రీస్తు దైవత్వాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు సర్వాధికారము గలవాడని నమ్మడమే గొప్ప భాగ్యం. మనుషులు అధికారాలు తాత్కాలికమే గాని దేవుని ఆధిపత్యము యుగ యుగములు నిలిచేది. కపెర్నహూములో తన దాసుడు చావసిద్ధమైనప్పుడు శతాధిపతి యేసుక్రీస్తు సర్వాధికారము ఒప్పుకున్నాడు. ఆయన ఆశ్చర్యకార్యములు చేయ శక్తి గలవాడని విశ్వసించాడు. తన దాసుని బ్రతికించుకొనుటకు అప్పటికే ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండవచ్చు. కానీ క్రీస్తు ప్రభువును విశ్వాసంతో ఆశ్రయించినప్పుడు అద్భుతం జరిగింది. మహా అద్భుతం కార్యములు జరిగించడానికి దేవుడు ఎప్పుడు సన్నిహితుడే. విశ్వాసంతో రాగలవా? దేవుడి దగ్గరికి విశ్వాసంతో రాగలవా ప్రియమైన సహోదరి సహోదరుడా? సిస్టర్స్, బ్రదర్స్, కానీ నేను ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నా మీద ఎన్నో నా విరోధులు ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు, ఆయుధాలతో వస్తున్నారు. కానీ నేను ఒక్క విషయమే చెప్పాలి అనుకుంటున్నాను, అది విశ్వాసముతో చెప్పాలనుకుంటున్నాను. నేను నమ్మిన దేవుడు ప్రేమాపూర్ణుడు, నేను నమ్మిన దేవుడు కృపగల దేవుడు, నేను నమ్మిన దేవుడు క్షమించే దేవుడు. కానీ ఆ దేవుడు బిడ్డలను, ఆ దేవుని నమ్ముకున్న వారిని అణచాలి, తొక్కాలి. ఎవరైనా చూశారంటే అణచాలన్నా తొక్కాలని చూసినా ఎవరైనా చూస్తే ఆ ప్రేమగల దేవుడు భయంకరుడుగా మారడానికి కూడా ఏ మాత్రము వెనకాడడు. హల్లెలూయా. ఒక తమ్ముడు ఒక విషయం పంచుకోవాలనుకుంటున్నాను. ఒక తమ్ముడు నా దగ్గరికి వచ్చాడు. తను బాగా డ్రింకరు. అక్క, నేను మారిపోతాను, నేను మారిపోవాలంటే ఏం చేయాలి, నీ మారు మనసు పొందాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నాడు. అడుగుతున్నాడు. ఎవరైనా నిన్ను దూషించారో, ఎవరైతే నీ విషయం, ఒక్క విషయం చెప్తున్నాను, ఎవరైతే నిన్ను దూషించారో, ఎవరైతే నిన్ను అసహించుకున్నారో వారు ఆశ్చర్యపడే విధముగా నీవు జీవించడం ఆరంభించు. ఎవరైతే నిన్ను దూషించి దొంగ, తాగుబోతు, చెడ్డవాడు అని ఎవరైతే అన్నారో వారు నోరు నీ గురించి మంచిగా మాట్లాడేలా జీవించు. ఇదే మారు మనసు అంటే. ఇది దేవుడు నిన్ను నీ నుంచి కోరుకునేది. దేవుడు నీ నుంచి కోరుకునేది ఇదే. ఆ ప్రకారం నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు చాలా సంతోషిస్తాడు. చాలా అంటే చాలా సంతోషిస్తాడు తమ్ముడు. హల్లెలూయా.